పిక్నిక్ వచ్చి నన్ను చంపేయాలని డిసైడ్ అయ్యారు ఫ్రెండ్స్ వీళ్ళందరూ. హాయ్ ఫ్రెండ్స్ అంటారా?
ఈ బాధ భరించలేక, వీడియోల బాధ భరించలేక
నన్ను దీంట్లో తోసేసి చంపేద్దాం అనుకుంటున్నారు. నేను చచ్చిపోతే కారణం వాళ్ళే, చూసుకోండి మరి. మీ అందరికి ఇంత మంచి ప్లేసులు చూపిస్తుంటే తోసేస్తారంట.
Hi guys, welcome to Sai Prasanna vlogs. ఈరోజు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక మంచి పిక్నిక్ స్పాట్కి వెళ్తున్నాము. అదేంటనే చూపిస్తారండి. చాలా రోజుల తర్వాత అయితే ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరం కలిసి బయటకైతే వెళ్తున్నాము. అందుకని ఫుల్ వ్లాగ్ చేశాను దీన్ని అయితే. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇక ట్రిప్ విశేషానికి వస్తే అందరం కలిసి ఒక పెట్రోల్ స్టేషన్ లో కలిసి అక్కడి నుంచి మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. మధ్యకాలంలో మన సబ్స్క్రైబర్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ అడుగుతున్నారు ఫుల్ వీడియో పెట్టట్లేదు, అసలు వీడియోసే చేయట్లేదు అని. దానికి రీజన్ అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రెసెంట్ అయితే మనం ప్లేస్కి వచ్చేసాం, చూసేసేయండి. ప్లేస్ ఇదేనండి, మీద కనిపిస్తుంది కదా నైషోలా నైపోష, ఇది ప్లేస్. ఇది ఫస్ట్ టైం నేను రావటం అయితే జరిగింది. ప్లేస్ అయితే సూపర్ గా ఉంది. స్టార్టింగ్ లోనే బోర్డు మీద ఇచ్చేసారు, వెడ్డింగ్ కి, పిక్నిక్ కి, ఫోటో షూట్స్ కి అన్నిటికీ బాగుంటదంట ఈ ప్లేస్. ఇక లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఈ ప్లేస్ కి 2 ఎంట్రన్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఒకటి మీరు చూస్తున్నారు కదా, ఇది ఒకటి, ఇంకోటి లేక్ సైడ్ వ్యూ ఉంది, అది కూడా చూపిస్తాను నేను. మేము ఫస్ట్ అయితే గూగుల్ చూపించినట్టు ఇదిగో ఈ ఎంట్రన్స్ కి అయితే వచ్చాము. ఇదే కరెక్ట్. పక్కన చూడండి టీ ఎస్టేట్స్ ఎంత బాగున్నాయో, వ్యూ అయితే సూపర్ గా ఉంది.
వచ్చాం చిన్నమ్మ, మనం పిక్నిక్ వచ్చామా? పిక్నిక్ వచ్చామా మనం? అదో చూడు, అదే పిక్నిక్ వెళ్దాం కదా. ఓకే, ఫైనల్గా ప్లేస్కి వచ్చేసాము. రెండు లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. మాకు ఫస్ట్ టైమే. ప్లేస్ అయితే అవుట్ సైడ్ చాలా బాగుంది, బ్యూటిఫుల్గా గ్రీనరీ సూపర్ ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఫైనల్ గా పిక్నిక్ ప్లేస్ కి అయితే వచ్చేసాము. ఇది పిక్నిక్ ప్లేస్ లోకి లోపలికి వెళ్ళటానికి ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ పేమెంట్ చేయాలి. కొంతమంది ఇక్కడ పేమెంట్ చేసే లోపల మా వాళ్ళందరూ కూడా 1 by 1 1 by 1 వచ్చేస్తున్నారు. నేను ఇక్కడ చూపిస్తాను రండి, ఇక్కడ పేమెంట్ అసలు ఎంత ప్రైస్ ఉందో ఏంటనేది. ఆ గ్యాంగ్ తో ఫ్యామిలీ పిక్నిక్ వెళ్ళటం అంటే అసలు ఎంటర్టైన్మెంట్ ఒక లెవెల్లో ఉంటది. మీరే చూడండి వీడియోలో. బుడ్డోళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు అల్లరే అల్లరి, ఫుల్ ఎంటర్టైన్మెంట్, పైసా వసూలు అనుకోండి. ఈ ప్లేస్ కి ఎంట్రీ ఫీజులు ఇదిగో ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి.
ఇవి ప్రైసెస్ అండి. లోపల ఎంట్రన్స్ అడల్ట్ కిడ్స్, అది అక్కడ ఏమేమి వాడామో వాటన్నిటికీ అన్నమాట ఇది లిస్టు. ఓకే, ఇది ఎంపైసా నెంబర్లు. ఇక్కడ పేమెంట్ అయిపోయి ఇది వెళ్ళిపోతున్నాం. ఇది దారి.
ఇలా పెట్టేసి వచ్చేస్తాను నేను అంతే.
ఏంటది?
అయ్యో, ఇక్కడ పెట్టేసి వస్తే ఫోటో షూట్ చేసుకున్నాం.
అంతే. అదిగో ఫోటో షూట్ వాళ్ళు, ఫోటో వాళ్ళు, వీడియో తీసుకునే వాళ్ళు వీడియో వాళ్ళ పిచ్చి, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం. అసలు వ్యూ అయితే అద్దరిపోతుంది కదా.
అగో వీళ్ళందరూ మోసుకొస్తున్నారు. నాకు ఈ బ్యాట్ ఇచ్చారు మొయ్యమని చెప్పి. చాలే ఇది ఎక్కువైపోయిందంట, నా పర్సనాలిటీకి ఇదే బరువుగుందంట. ఇది వ్యూ అయితే అదే వ్యూ బాగుంది కదా, ఎక్సలెంట్ ఉంది.
ఫోన్ బరువు మోస్తున్నా కదా చాలే.
మేమందరం కూడా ఫస్ట్ టైం వచ్చాం. ఫస్ట్ టైమే కదా మనం అందరం ఫస్ట్ టైము ఎతుక్కుంటా ఎతుక్కుంటా నైరోబీలో కొత్త ప్లేస్కి వచ్చాం అనమాట. మీ అందరికి కూడా కొత్త ప్లేస్ చూపిస్తున్నాను నైరోబీలో. అంటే మాకు కొత్త ప్లేసు, నాకు తెలిసి మరి ఇంకెంతమంది చూసారో లేదో తెలియదు. ఈరోజు చూడండి, చూడని వాళ్ళు అయితే చూడండి, చూసిన వాళ్ళు మళ్ళీ చూడండి.
ఫ్లవర్స్ కలర్స్ భలే ఉన్నాయి సాయి. అది కాదు మనం ఇటు,
మా గ్రూపులో కళాపోషణ మా ఇద్దరికి ఎక్కువ ఉంటుంది. ఆమెమో వీడియో ఫోటోలు తీసిద్ది, నేనేమో వీడియోలు తీస్తా. ఫోటోలు వీడియోలు ఈవెంట్ కవర్ చేసేస్తాం అనమాట ఇద్దరం కలిసి.
అది ఇటు ఎందుకు తీసుకెళ్తున్నారని అడుగుతున్నాను నేను. ఇటు కాదు, నేను ఇటు కాదు ఇటు కాదు అంటే లాక్కెళ్ళిపోతున్నారు వీడియో తీసుకొచ్చి.
ఓ అటా, అదిగో ఇలా,
నేను ఇటు కాదు భాయ్ మనం అటు అంటున్నాను. మా గ్రూప్ లో అని మొదలు పెట్టారు, వెళ్ళిపోతున్నారు.
ఇగో ఇలా ఉంటది మాతో, మామూలుగా ఉండదు. చూసారా స్టార్టింగ్లోనే నా మీద పంచులు ఇలాగా. అదిగో అక్కడ సెట్ చేస్తున్నారు, వెళ్దాం రండి.
స్టార్టింగ్లో నేను చెప్పినట్టు Entertainment మామూలుగా లేదుగా.
ఇదిగో కొడేస్తాం.
కొడేస్తారా?
ఫుడ్ అంతా ఇక్కడ పెట్టారు. మనం డే ట్రిప్కి వచ్చామా 2 days ట్రిప్కి వచ్చామా? ఏంది సరంజామా అంతా?
30 మంది ఉన్నప్పుడు ఉండొద్దా మాత్రం?
30 మంది ఉన్నప్పుడు ఉండాలంట.
మా గ్యాంగ్తో డే ట్రిప్ అయినా నైట్ ట్రిప్ అయినా ఫుల్గా లేడీస్ అందరూ మంచి మంచి ఎమ్మి ఎమ్మి వంటలు చేస్తారు. జెంట్స్ అందరూ ఇదిగో ఇలా ఒక ప్లేస్ సెట్ చేస్తారు. పిల్లలేమో వాళ్ళ వాళ్ళ ఏజ్ పిల్లలతో గ్రూప్లు అయిపోయి ఇదిగో ఇలాగ ఆడేసుకుంటారనమాట.
ఎంత బాగుందో వ్యూ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు. నేచర్ లవర్స్కి అయితే అసలు సూపర్ ప్లేస్. అసలు నేచరు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో కెన్యాలో అయితే. చూడండి ఆ సౌండ్స్ కానీ, వెదర్ కానీ, అసలు ఎంత గ్రీనరీ కానీ సూపర్గా ఉంటుందండి. ఎక్కడికైనా వెళ్ళండి, కొత్త ప్లేస్ అనుకున్నా అసలు నేచర్ అయితే అసలు అద్దరిపోద్ది. నేచర్ లవర్స్కి Kenya సూపర్ టూరిజం ప్లేస్ అసలు. స్టేకి కూడా చూడండి ఎంత బాగుందో అసలు. ఈ ప్లేస్ మొత్తం ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇప్పుడు దాకా మీరు చూసింది అయితే ఒక సైడ్ ఎంట్రీ, ఇది ఇంకొక సైడ్ ఎంట్రీ అన్నమాట. ఇక్కడైతే లేక్ వ్యూ ఉంటదని చెప్పి అన్నారు, అందుకని ఇక్కడికి వచ్చాము. ప్లేస్ మీద కూడా ఒక లుక్ వేసి ఎక్కడ బాగుంటే అక్కడ జెండా పాద్దాము.
అవును, మనకి
ఎంట్రీ అది అటు వెళ్ళొచ్చు మనం ఎంట్రీకి.
మనం చూడకుండా అన్ని దింపేసాం.
అదే మనకు తెలియదుగా.
కాకపోతే ఇటు సైడ్ అంటే పెద్ద చెట్లు లేవు.
ఇది అంటే ఫొటోస్ లో చూసాను కదా పద్మ, అందుకని అది కాదు అది కాదు అంటున్నాను.
అంటే ఫస్ట్ టైం కదా, మనకు తెలియలేదులే. నెక్స్ట్ టైం వచ్చిన వాళ్ళకి గైడెన్స్ కింద మనం పనికి వస్తాం.
కానీ ఉందేమో రైట్ వే.
ఉందంట,
ఇది అక్కడికే వెళ్తున్నట్టు.
వెళ్తుందా? అయ్యి ఉండొచ్చు. కారు పోయే చోటు రోడ్డు ఉండే కొద్ది కారు వెళ్తుంది. బాగుంది ఇక్కడ. అయితే వాళ్ళని అందరినీ రమ్మని చెప్పేయచ్చు.
ఈ చెట్లు ఆక్యుపై చేయొచ్చు.
కానీ అనుష మనం వెళ్ళాలేమో.
కానీ ఇది చిన్నగా ఉంది, ఆ కింద అక్కడ బాగుంది, లాన్ లా ఉంది.
చెట్లు ఉండాలి.
Picnic picnic
Also that one.
మన ఇష్టం అనుకున్నాను.
Also that one. So do we have big tree?
But now we have the wedding and
That side, huh?
అది
మేమైతే పిక్నిక్ ప్లేస్, ఆ ప్లేస్కి ఇప్పుడు చూసారు కదా, ఆ ప్లేస్కి వెళ్ళాం.
So we'll come here. And the payment we made there is okay here?
Wow,
Again we have to pay here. No. Let us have a look there.
ఏం సౌండ్ చేస్తున్నాయి బర్డ్స్ కూడా. సూపర్గా ఉంది. ఎంత బాగుందో లేక్ అయితే, ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ అసలు ఇదైతే. ఎంత బ్యూటిఫుల్గా ఉందో అసలు, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. లేకు దగ్గర అసలు గ్రీనరీ అద్దరిపోయింది అసలు, సూపర్గా ఉంది. నేనైతే రికమెండ్ చేస్తాను. నైరోబిలో చాలా దగ్గరగా బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట. ఈ మందార చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. ఏం చెట్టు కానీ భలే ఉంది పువ్వు చూడండి.
వీడియోస్లో ఏ ప్లేస్కి వెళ్ళినా ప్లేస్తో పాటు అక్కడ ఉన్న బాత్రూమ్లు కూడా చూపిస్తాను, ఎంత హైజీనిక్గా ఉన్నాయో లేవో అనేది. ఇక్కడ ఈ ప్లేస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో బాత్రూమ్ కూడా అంత క్లీన్ అండ్ నీట్గా ఉన్నాయండి. మీరే చూడండి. పెద్ద ఓపెన్ నేచర్లో మొబైల్ బాత్రూమ్ లాగా ఒక కంటైనర్లో రెండు రెండు బాత్రూమ్లు కట్టారు, లేడీస్కి జెంట్స్కి. పింక్ కలర్లో ఉండేదేమో లేడీస్కి, బ్లూ కలర్లో ఉండేదేమో జెంట్స్ కంట. చూడండి ఎంత ఓపెన్ ప్లేస్ లో ఎంత బాగుందో. వీడియో స్టార్టింగ్ లో చూసిన ఫస్ట్ ఎంట్రీ అయితే చెట్లు ఉన్నాయి అక్కడ, చాలా బాగుంది. ఇది కూడా బాగుంది, కాకపోతే ఓపెన్ గా ఉంది, లేక్ వ్యూ ఉంది. మేము వచ్చిన రోజు కొంచెం క్లైమేట్ చల్లగా ఉంది కాబట్టి ఇలా ఓపెన్ వ్యూ లో కూడా పర్లేదు అనిపించింది. కాకపోతే ఎండగా ఉంటే మాత్రం ఇక్కడ కొంచెం నీడ ఉండదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడాలి.
వ్యూ అయితే అద్దరిపోతుంది. కాకపోతే నీడగా ఉండటానికి షేడ్ లాగా అలా ఏం పెట్టలేదు. వాష్రూమ్స్ బాగున్నాయి, అంతా బాగుంది. ఈవినింగ్ టైం అయితే బాగుంటుంది, ఇంకా కొంచెం చల్లగా. ఇప్పుడైతే పెద్ద ఎండ లేదు మార్నింగ్ కాబట్టి. ఎలా ఉందంటే వెదరు కొంచెం చల్లబడుతుంది, కొంచెం ఎండ వస్తుంది, అలా ఉందన్నమాట. చూస్తున్నాం ఇక్కడ అక్కడ అనేది చూద్దాం. లేక్లో బోట్ రైడింగ్ చేయొచ్చు. ఇదిగో ఇలాగా జెట్ స్కీ అన్నీ ఉన్నాయి. ప్రైజెస్ చూడండి, ఇది ఇలా ఉన్నాయి ప్రైజెస్. ప్రైజెస్ అక్కడ రాసున్నాయి.
ఫైనల్గా మేము కొంతమంది వచ్చి ఈ ప్లేసా ఆ ప్లేసా అని డిస్కస్ చేసి చేసి ఫైనల్గా ఈ ప్లేసే డిసైడ్ చేసాము. ఎందుకంటే వెదర్ బాగానే ఉంది కాబట్టి. వెదర్ కూడా చల్లగా, లేక్ దగ్గరగా, వ్యూ చాలా గ్రీనరీగా చాలా బాగుంది కాబట్టి ఇక్కడే డిసైడ్ చేసుకొని ఇక్కడే పిక్నిక్ అయితే స్టార్ట్ చేసాం.
హాయ్, ఇదిగో లేక్ చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉంది. మొత్తం చూపిస్తారండి, మొత్తం చూపిస్తారండి.
ఇన్నర్ వాయిస్ అప్పుడప్పుడు కొంచెం రిగ్రెట్ అయ్యేవాడినేమో.
సాయి ఇక్కడ చేప ఉంది చూసారా? ఇది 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 తోసేస్తున్నా తోసేస్తున్నా,
నేను అంత అమలు నేచర్ స్పాట్ పెడతాను
నన్ను తోసేస్తా అనుకున్నావు.
తోసేయండి గౌతమ్, తోసేయండి తోసేయండి.
కాదు. ఏంటిది
ఫోటో తీయడానికి సాయి,
ఇలా ఇలా ఫోటో వీడియోకి
వీడియోకి.
పిక్నిక్ వచ్చి నన్ను చంపేయాలని డిసైడ్ అయ్యారు ఫ్రెండ్స్ వీళ్ళందరూ.
హాయ్ ఫ్రెండ్స్ అంటారా,
ఈ బాధ భరించలేక, వీడియోల బాధ భరించలేక.
తోసేస్తారంట.
నన్ను దీంట్లో తోసేసి చంపేద్దాం అనుకుంటున్నారు. నేను చచ్చిపోతే కారణం వాళ్ళే, చూసుకోండి మరి. మీ అందరికి ఇంత మంచి ప్లేసులు చూపిస్తుంటే తోసేస్తారంట.
ఫోటోలు వీడియోలు తీసుకునే మస్తీ గ్యాప్లో మా ఫ్రెండ్స్ అందరూ ఆ పక్క నుంచి ఈ పక్కకి లగేజీ షిఫ్ట్ చేసేసారు. ఇదిగో స్నాక్స్ కూడా రెడీ చేసేసారు, బజ్జా రెడీగా ఉంది.
అక్కు ఏం తాగుతున్నావు?
నేను ఆల్రెడీ టేస్ట్ చూస్తాను.
Apple juice.
అందుకే తినండి, ఇంకా ఇచ్చా అందరికి.
అరే ఏం చేస్తున్నారా? ఎంజాయ్ చేస్తున్నారా పిక్నిక్ని? ఎండలో, మంచి ఎండలో మారు బజాతో ఎంజాయ్ చేస్తున్నారు.
షాప్ చేసా, షాపింగ్ అదే సన్నగా కాదు.
హలో బజియా బాగుందా? బజియా
స్నాక్స్ని మారు బజియాతో స్టార్ట్ చేసాము. ఇలాగ మారు బజియా, కూల్ డ్రింక్స్ వీటితో మంచిగా ఓ పక్క నుంచి లేడీస్, ఓ పక్క నుంచి పిల్లలు అందరం ఎంజాయ్ చేస్తున్నాం. సెక్షన్ అయిపోగానే మళ్ళీ ఫోటో సెక్షన్ మొదలైంది.
ఇగో మంచి నేచర్లో ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీస్తుంది. ఆకలి ఫోటోలు ఫోటోలు అని చంపేస్తుంటారు.
పెద్దోళ్ళు ఫోటోలు, చిన్నపిల్లల ఆటలు, ఇక జెంట్స్ వాళ్ళ తిరుగుళ్ళు వాళ్ళు, ఇలా ఒక్కళ్ళు కాదండి అందరూ ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట ఇలాంటి పిక్నిక్ స్పాట్కి వచ్చినప్పుడు. లేడీస్ ఫోటోలు తీసుకొని, జెంట్స్ ముచ్చట్లు చెప్పుకొని, పిల్లలు ఆడుకొని అలసిపోయి ఇక లంచ్ టైం అయిపోయింది. ఇదిగో ఫస్ట్ అయితే పిల్లలతో స్టార్ట్ చేసాం లంచ్ పెట్టడం. మా శిశుంద్రీలకి లంచ్ పెట్టాలంటే కనీసం గంట అయినా అయ్యిద్ది కాబట్టి ముందు వాళ్ళతో లంచ్ అయితే స్టార్ట్ చేసాం. వాళ్ళు లంచ్ తినే లోపల ఇక్కడైతే ఫుడ్ అంతా అరేంజ్ చేసి పెట్టారు మా ladies. Lake side full view అయితే ఇది ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. ఫుల్ గా పిల్లలు అయితే ఆడేస్తున్నారు. ఇక లంచ్ ఏముందనేది చూపిస్తాను రండి. కంటే చాలు లేడీస్ అందరం కలిసి తలా ఒక ఐటమ్ చేసేస్తాం. నేనైతే ఇక్కడ గోంగూర చికెన్ చేసా.
గోంగూర చికెన్, అదే ఇదేమో వంకాయ, గుత్తి వంకాయ, పొటాటో, ఉండండి ఉండండి, పొటాటో ఫ్రై, సాంబార్. ఏంటది?
అందుకే మరి వాళ్ళు తినేది కూరలొద్దు పచ్చళ్ళు అనేది వాళ్ళు. అందుకే
మన తెలుగు వాళ్ళ బుద్ధి బానిచ్చుకోం కదండి, ఎక్కడున్న అన్ని కూరలు ఉన్నాయి కదా, కూరలన్నీ వదిలేసి పచ్చళ్ళే తింటున్నాం. కానీ పచ్చడి అయితే అమృతంలాగా చాలా బాగుందండి.
ఈవినింగ్ టైం అయింది. మా పిల్లలు చక్కగా అదిగో అక్కడ బోటింగ్ చేస్తున్నారు, అక్కడేమో బోట్ రైడ్ కోసం చేస్తున్నారు. వావ్ షన్ను,
లంచ్ అయ్యాక కొద్దిగా రిలాక్స్ అయ్యి ఇక సాయంత్రం అవ్వగానే పిల్లలందరూ ఇలా జెట్ స్కీ బోటింగ్ అని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది స్టార్టింగ్ వీడియోలో చూపించాను కదా, అలా కొంచెం ఎక్కువే అనిపించినాయి కొంచెం jet ski boating, but it's okay. Outside వచ్చినప్పుడు వన్స్ అవైల్ పర్లేదు అనిపించింది. ఇక్కడ మీరు ఒక విషయం అబ్జర్వ్ చేశారా, పిల్లలు జెట్ స్కీ చేసినా బోటింగ్ చేసినా పిల్లలు పెద్దలు లైఫ్ జాకెట్ లేనిదే అసలు అలో చేయలేదు. వీళ్ళకి లైఫ్ జాకెట్ లేవన్నారు, అందుకే అలో చేయలేదు. కాకపోతే కొంచెం రిక్వెస్ట్ చేసుకుని వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చుంటారులే అని చెప్పి చెప్పాం.
పిల్లలు కూడా ఫిషింగ్ చేస్తున్నారు ఇక్కడ కొంతమంది. వీళ్ళు ఇంతకు ముందు మన వీడియోస్ చూసారంట, ఇక్కడికి వచ్చినాక కలిసారు వీళ్ళు. హాయ్. యా, ఇంకా వీళ్ళైతే మనకి ఇక్కడ కెన్యాలో కలిసారు. ఇండియాలో ఉన్నప్పుడు చూసారా? ఇక్కడ
ఇండియాలో ఉన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను వీడియోస్.
అదే ఇక్కడికి వచ్చినాక చూసారంట.
ఇక్కడికి వచ్చాక
ఎన్ని ఇయర్స్ అయింది?
వచ్చా జస్ట్ 3 months అవుతుంది.
3 months అయిందా? ఓకే ఓకే ఓకే.
వచ్చే ముందే మీకు పింగ్ చేశాను.
మనకి ఇక్కడ పిక్నిక్ స్పాట్లో కలిసారు.
Yeah.
Thank you. ఫైనల్గా ఇదిగో టీ పెడుతున్నారు. ఈవినింగ్ అయిపోయింది, ఇంకా టీ తాగేసి కొంచెం రిలాక్స్ అయ్యి వెళ్ళిపోతాం అన్నమాట.
ఇక్కడ చూడండి, మా వాళ్ళు ట్రే లేదని చెప్పి హాట్ బాక్స్ని ట్రేలాగా వాడేసి కాఫీ టీలు పోసేస్తున్నారు. ఇక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇది పిక్నిక్ ముచ్చట్లు.
కాదు, పిక్నిక్ అంతా అయిపోయినాక ఫోటో షూట్లు మళ్ళీ ఒక్కొక్కళ్ళు. అటు చూడండి ఎంతమంది ఫోటో షూట్లు, అదిగో అంత సేనరీకి ఫోటో షూట్. ఫైనల్గా బై వ్యూకి. ఇంకా చూడండి ఈవినింగ్ సన్సెట్ ఎంత బాగుందో.
అమ్మయ్యా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ట్రిప్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్యూ నచ్చిందా, అలాగే మా ఎంటర్టైన్మెంట్ ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఫైనల్గా ట్రిప్ అయిపోయి మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఫుల్ ఎంజాయ్ చేశారా? నాతో ఫస్ట్ టైం మా తోటికోడళ్ళు ఇద్దరు, వెనకున్న వాళ్ళు ఇద్దరు మా తోటికోడళ్ళు నాతో ఫస్ట్ టైం అనమాట కెన్యాలో ట్రిప్కి వచ్చారు. విడివిడిగా వచ్చారు కానీ కలిసి మేము ముగ్గురం కలిసి అయితే ఫస్ట్ టైం అది అలా అనమాట. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye.
Hello hello, like share subscribe మర్చిపోవద్దే.